ఏపీలో రైతులకు శుభవార్త. మళ్ళీ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఎవరికైతే అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే రాలేదో వారందరికీ కూడా నిధులైతే విడుదల చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో రైతులకు సంబంధించి ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా మొదటి విడతలో భాగంగా రైతులకు ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేసింది. అయితే అనేక సాంకేతిక కారణాలతో చాలామందికి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాలేదన్నమాట. సో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎప్పుడైతే విడుదల చేస్తున్నారో ఆ డేట్స్ అయితే మనకు రావడం అయితే జరిగింది. మరో నలభై ఏడు వేల నూట అరవై ఒక్క మందికి అన్నదాత సుఖీభవ. సాంకేతిక కారణాలతో ఈ ఏడాది తొలి దశలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అందించే పెట్టుబడి సాయాన్ని అందుకోలేని రైతులను గుర్తించి వారి బ్యాంకు ఖాతాలకు రాష్ట్ర ప్రభుత్వం నగదు జమ అయితే చేసింది. అది మనకి రైతుల ఖాతాలకు నగదు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి అయితే ప్రకటించారన్నమాట. అర్హత ఉండి కూడా ఈ పథకం లబ్ధి పొందని రైతుల కోసం ఆగస్టు మూడు నుంచి ఇరవై వరకు అన్నదాత సుఖీభవ పోర్టల్లోని గ్రీవెన్స్ మాడ్యూల్ ద్వారా ఫిర్యాదులు అయితే తీసుకున్నారు. అన్నదాత సుఖీభవ అర్హత ప్రామాణికతలో ముప్పై ఆరు వేల మంది రైతులు కొత్తగా అర్హత లభించగా ఈ కేవైసీ పూర్తి కాకపోవడంతో అదే National Payment Corporation of India ఎన్పిసిఐతో bank ఖాతాలు అనుసంధానం లేకపోవడం వల్ల తొలి విడత జాబితాలో లేని మరికొందరిని కూడా కలిపి మొత్తంగా నలభై ఏడు వేల మందికి ఐదు వేలు చొప్పున వారి బ్యాంకు ఖాతాలకు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. సో వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.